నెంబర్ 1 కావాలి.
నమస్తే అండి రైతు సోదరులు, గుడ్ ఆఫ్టర్నూన్.
చెప్పండి.
ఈ రోజు తారీఖు 18వ తారీఖు 2వ నెల 2025 సంవత్సరం అండి.
నమస్తే అండి. గుడ్
మనం వస్తే ప్రస్తుతానికి ఎన్నుగంపాలెంలో ఉన్నాము. మన ఫార్మర్లు, మన రైతన్నలు నాగారం నుంచి వచ్చారు. మనం స్టార్ వాల్యూస్ అగ్రిజెనెటిక్స్ కంపెనీ వారిది శ్రీశైలం వెరైటీ చూస్తున్నాం అనమాట. ప్రస్తుతానికి మనం ఆ వెరైటీ ఆల్రెడీ మన వాళ్ళు 4 డేస్ బ్యాక్ వచ్చి చూసి వెళ్ళారండి. వాళ్ళ నచ్చి ఆ వెరైటీ బాగుందని చెప్పేసి మిగతా రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రిలేషన్, వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళందరూ తీసుకొని ఈ వెరైటీ బాగుంది, మనం చూపించుకోవాలి, నెక్స్ట్ ఇయర్ మనం వేయాలి అన్న ఆలోచనతో వాళ్ళు మళ్ళీ వాళ్ళందరినీ తీసుకుని వచ్చారు. అది ఎలా ఉంది, ఏంది, వాళ్ళకి ఎలా నచ్చింది, ఈ వెరైటీ నచ్చడానికి కారణం ఏంది అనేది మనం వాళ్ళ మాటలోనే విందాము. నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, ఈ రోజు మనం star values agrigenetics company Srisailam variety చూసారు కదా. లాస్ట్ వీక్ మీరు వచ్చారు, చూశారు, మళ్ళీ మీరు మిగతా వాళ్ళు తీసుకుని వచ్చారు. దానికి కారణం ఎలా ఏందనేది మీరు విషయం మన రైతు సోదరులు చెప్పాలి.
నమస్తే అండి.
నమస్తే అండి.
మాది నాగవరం, కోసూరు మండలం, గుంటూరు, పల్నాడు జిల్లా.
ఓకే అండి.
అయితే మనం నెక్స్ట్ వీక్ వచ్చాం, మేము వారం క్రితం వచ్చాం.
ఓకే ఓకే,
చూసి మళ్ళీ మా వాళ్ళని కావాలని పిలుచుకొచ్చాం.
అవునండి.
శ్రీశైలం రేఖా 22 విత్తనం కోసం చూడటానికి వచ్చాం.
అవును
అయితే ఒక కాపు కాసిన తర్వాత మమ్మల్ని పిలిచారు కంపెనీ వాళ్ళు.
అవును, కోత పట్టింది, కోత అయిపోయింది
ఇది కోత కోసారా అనే విధంగా ఉంది తోట, తాలు లేదు, కాయ చిక్కదనం ఉంది, క్వాలిటీ ఉంది, నల్లికి కూడా తట్టుకుంది.
తోట.
మనకు కావాలని మా ఊళ్ళో నుంచి రెండోసారి పిలుచుకొచ్చాం. ఫస్ట్ సారి కాదు మేము వచ్చింది, ఇది రెండోసారి.
అవునండి, ఇది రెండోసారి. అవును,
శ్రీశైలం రేఖా 22 మాకు నచ్చింది కాబట్టి మా బంధువుల్ని, మన శ్రేయోభిలాషుల్ని పిలుచుకొచ్చాం. నెంబర్ 1 ఇతను కాపు చిక్కదనం తాళ్ళు లేదు, రెండు మెయిన్ కలర్ ఉంది, కాపు పైరైంది,
కాపు చిక్కదన్నా. అవును, కాయ కలర్ అన్నా బాగా హైట్ వచ్చింది.
హైట్ వచ్చింది.
ఇది వచ్చారు కన్నా 40 వచ్చి పెట్టుకోవాలన్నా మీరు. ఇది ఆల్రెడీ మన ఫార్మర్ వచ్చి 36 వచ్చి పెట్టాడు, 36 వచ్చినా పెట్టుకోవచ్చు.
అంటే కరెక్టే. మనం మాకల్లి 30 అన్న, మాది పల్నాడు జిల్లా.
అంటే మేము 36 ఎందుకు పెట్టుకున్నాం అన్న, బాగా బుషింగ్ వస్తుంది చెట్టు.
అదే అదే.
మినిమం 5 అడుగులు వస్తుందన్న, 5 అడుగులు అనేసి ఇంత లెంత్ వస్తుంది చెట్టు.
అదే.
దానివల్ల ఏంటంటే
మీరు కరెక్టే, మీరు చెప్పింది కరెక్టే. మా కల్లి అయితే 30 వచ్చేస్తున్నారండి.
30 పెడదాం. 30
సరే
మా కల్లి,
30 20.
ఓకే అన్న.
మా ఏరియా కల్లి మనం చెప్పాలి, నిజం చెప్పాలి.
ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పద్ధతి అంతే అన్న.
రైతులు మోసం చేయకూడదు. మేము 30 పెడతాం.
30 15 నాటుదాం.
మీరు 30, నేనేంటంటే అన్న 36 ఎందుకు పెట్టమన్నానంటే మా దాని ఒక లక్షణం మీకు చెప్పాలి.
30
అదే చెప్పండి, తప్పలేదు.
అదే.
ఎందుకంటే మా కంపెనీ ఒక వెరైటీ ఒక లక్షణం ఏంటంటే చెట్టు బాగా హైట్ వస్తుంది, బాగా బుషింగ్ వస్తుంది, అంటే వెలాడిపు వస్తుంది చెట్టు.
అదే.
మీరు లెంత్ ఎక్కువ పెట్టుకుంటే ఏంటంటే చెట్టు ఎదగడానికి, కొమ్మ బాగా సాగడానికి బాగుంటది. ప్లస్ గాలి పోయింది. గాలి పోవడం వల్ల ఏంటంటే కింద తాలు అనేది అవ్వదు.
ఓకే.
అదే
తాలు అవ్వకపోతే కలర్ వాల్యూ బాగుంటది.
అదే.
మా దాని స్పెషల్ ఏంటంటే అండి, ఇంకొక స్పెషల్ ఏంటంటే కలర్ వాల్యూ ఎక్కువ. ఈ రోజు కూడా మొన్న ఒక 25 డేస్ బ్యాక్ మన ఫార్మర్ అమ్మాడు. కోటప్పకొండ దగ్గర కట్టవాడిపాలెం అని మన ఆంజనేయ గారు అని మన ఫార్మర్ అన్న రేఖా 22 వేసాడు, స్పార్క్ 9 వెరైటీ మందే వేసాడు.
అది
ఈ రేఖా 22 ఆల్రెడీ స్పార్క్ 9 కళ్ళ తీసుకెళ్ళి మన మార్కెట్కి ఒక 25 డేస్ బ్యాక్ అమ్మాను అనమాట. ఆ రోజు మార్కెట్ 15,000 ఉందన్నమాట. అయితే ఆ రోజు 15,400 చేసి మార్కెట్లో అమ్మింది. అంటే మీ భాషలో చెప్పాలి అంటే మాకు కూడా రేటు పడదు, ఏ తేజ పడలేదు.
అవును.
పళ్ళ.
ఆ రైతు వచ్చి మేము షాప్ లో కూర్చొని ఉంటే సాయంత్రం 5 గంటలకు వచ్చి సెకండ్ ఇచ్చి స్వీట్ బాక్స్ ఇచ్చి మాకు వెళ్ళాడు.
రెండు పడ్డాయి.
హ్యాపీ ఫీల్ అనమాట. ఎందుకంటే అక్కడ ఉన్న తేజాల్లో highest market star values Agritics company వాళ్ళు రేఖా 22 స్పార్క్ 9 పడ్డది. దాన్ని నేను పచ్చని చేలో ఉండి నేను చెప్తున్నాను. నేను ఒక కంపెనీ ఎంప్లాయీగా చెప్పట్లేదు, మా నాన్న రైతు, ఒక రైతు బిడ్డగా చెప్తున్నా, గర్వకారణంగా చెప్తున్నానండి.
సైజు ఉందిలేండి, కరెక్ట్
అది అన్న
అయితే ఒక మాట, నేను నాగారం నుంచి ఇది మూడోసారి మనం రావటం.
కరెక్ట్ సైజు ఉండబట్టి రేటు పడ్డ.
వాస్తవంగా అయితే నాగారు ఇది మూడో బండి, మూడోసారి రావడం.
ఫస్ట్ మూడోసారి అది చెప్పాలి.
అవును, మూడోసారి కరెక్ట్.
అయితే మేము
ఒకసారికే మొహం తిప్పేవాళ్ళు ఉన్నారు, మూడోసారి కూడా వచ్చామంటే మీరు అర్థం చేసుకోవాలి.
అవును, అది అన్న అది మీ అభిమానం కావచ్చు, ప్లస్ ఎప్పుడో మీద మీకున్న మక్కువ కావచ్చు,
అది నేను అంటుంది. నచ్చింది మనకి.
నమ్మకం అది.
కంపెనీ మీద ఉన్న నమ్మకం మీకు కావచ్చు. అది అన్న కంపెనీ మీద నమ్మకం అంటే ఆ నమ్మకాన్ని మేము తెచ్చుకోవాలి.
అంతే.
అలా మేము మధ్యలోకి వచ్చినాక ఆ బండి ఆగిపోయింది.
అది మీరు రేపైనా
ఇంకొకటి
బండి ఇబ్బంది పడి దేశానికి వెన్నుముక్క రైతు అంటే
ఒక ఇత్తనం చెప్పి
అది.
రైతుకు వెన్నుముక్క స్టార్ వాల్యూస్ అగ్రిటెక్స్ కంపెనీ.
ఇప్పుడు ఒక చేంజ్ చేయించి ఒక ఇత్తనం ఇచ్చారనుకోండి, రైతులు మోసపోతారు.
అన్న మా గురించి మీరు ఎంక్వైరీ చేసుకోండి, మా గురించి ఎంక్వైరీ చేసుకోండి.
అది మనకొద్దు. అదే నేను
మేము పలానా పలానా కంపెనీ గురించి ఎంక్వైరీ చేసుకోండి, మేము ఏ ఊళ్ళు ఇచ్చాం, ఎన్ని ఊళ్ళు ఇచ్చాం అనేది చెప్పేది మీరు ఎంక్వైరీ చేసుకోండి.
చెప్పేదంటే అది ఒరిజినాలిటీ ఉండాలి.
విత్తనం నచ్చింది బాగుంది అంటేనే మీరు మా దగ్గరకు వచ్చి కొనండి, లేదు అంటే ప్లీజ్ మొహానే మాట్లాడేసేయండి.
అది
మేము దానికి నిలబడి గుర్తు చెప్తున్నాను అనమాట.
కొంతమంది అనుమానం ఉందన్న, నేను చెప్పేది వేరే దేశం కాదు.
నేను చెప్తా అన్న ఉన్న విషయం ఉంటది, డౌట్ ఉంటది, దానికి క్లారిఫై చేయాలి.
ఏంటంటే వాళ్ళు చెప్పింది ఒక ఇత్తనం, ఇచ్చేది ఒక ఇత్తనం అని.
ఎందుకు 95% 100 100 నువ్వు ఎందుకు చెప్పలేదు అంటే అన్న, వాతావరణ పరిస్థితులు చేసే ఫార్మర్ బట్టి కూడా మనకు ఉంటుందండి.
అది
కరెక్ట్ ఫార్మర్ అయితే దాని దమ్మ తగ్గట్టు కరెక్ట్ ఫార్మర్ అయితే, అంటే మీలాంటి ఫార్మర్స్ అయితే మాకు ఇబ్బంది ఉండదన్నమాట. కొద్దిగా అటు ఇటు వాళ్ళు ఉంటారు, కొద్దిగా జనరల్గా మందులు పెట్టి చేసే వాళ్ళు ఉంటారు, దాన్ని బట్టి కూడా ఉంటది.
అది కూడా ఉంటుంది.
అందుకని 100 95% మేము ప్లస్ లో ఉన్నామని చెప్తున్నాను అన్న. నేను వచ్చరికి అబ్బూరు, పనిదం, బట్టూరు, కట్టమూరు, గోరంట్ల, ఇటు రెంటపాల, పాకాలపాడు, పీసపాడు, వచ్చి 113 తాళ్ళూరు, కోసూరు, అచ్చంపేట.
మన దగ్గరే కదా
నేను వరుస పెట్టి చెప్తే నేను 45 ఊర్లు ఈ సర్కిల్లో చెప్తాను. ఇటు మళ్ళీ ఇటు వచ్చరికి ఇటు రాజుపాలెం, పాపేపాలెం, ఆవులూరుపాలెం అన్నీ ఉన్నాయన్న.
రాజభవనం మా పొలాలకు కలిసే ఉంటాయి.
నేను ఇంత దూరం చేసి రావడానికి గల కారణం ఏంటంటే ఒకే చోట 3 వెరైటీలు ఉన్నాయి మీకు చూపించడం కోసం తీసుకొచ్చాను.
అవును
లేదంటే రేఖా 22 స్పార్క్ 9 మీకు అక్కడే నేను చూపించామని. 45 క్వింటాల్ ప్లస్ కాసి చేలు చాలా ఉన్నాయి మాకు. కానీ మీకు శ్రీశైలం కూడా చూపించాలన్న ఇది మీద నేను ఇక్కడ తీసుకొచ్చాను అనమాట. కానీ మీరు మా మీద అభిమానంతో మీకు నచ్చింది వెరైటీ, మీకు బాగుంది, మీ ఫార్మర్స్ చూపించాలనుకున్న వెరైటీ దాని మీద అభిమానం మీరు మాకు వచ్చారు.
అవును,
దానికి thank you so much. మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
thank you,
Thank you, thank you,
మీ అందరికీ thank you so much అండి. ఈ వీడియో చూస్తున్న వీక్షిస్తున్న రైతు సోదరులందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానండి.
thank you.
నేను మీ రవికుమార్, మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను. సత్రంపల్లిలో మన షాప్ ఉంది, ప్లస్ నాదర్ల తలపల్లిలో మన షాప్ ఉందండి. మీరు ఎప్పుడైనా కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్ప్లే మీద నా నెంబర్ వస్తుంది, నా పేరు వస్తుంది, నా పేరు రవికుమార్. మరొకసారి నేను చెప్తున్నాను. Thank you so much అండి. Thank you so much.
thank you అండి.